Good evening all. నా కవిత శీర్షిక అనుకోలేదు, అయితే కవిత విన్న తర్వాత మీరే డిసైడ్ చేస్తారు. ఊపిరెంత ఇలువాయే నా దేశంలో, బతుకెంత భారమాయ స్వాతంత్రంలో. ఓటు కావాలొకడికి, నోటు కావాలొకడికి, ప్రజలకేం కావాలో పట్టదు నా దేశంలో. ఏడు పదులు నిండినాయి, ఏడుపులు మాత్రం ఆగలేవు, ఏడబడ్డ గొంగడోలే ఆడనే నా దేశంలో. కాలం ఉరుకుతున్నది, ఓపిక నశిస్తున్నది, కాలం ఉరుకుతున్నది, ఓపిక నశిస్తున్నది, గరీబోడి ఆకలి తీర్చలేనిది నా దేశంలో. దూప అయితున్నది నీళ్ళల్లా విషమున్నది, దూప అయితున్నది నీళ్ళల్లా విషమున్నది, తాగినా తాగకున్నా సావు తప్పదు నా దేశంలో. రోడ్ల పక్కన దరిద్రం, బంగ్లాలల్ల కిస్మత్ ఇంతకింతకు పెరుగుతా ఉంది నా దేశంలో. రెక్కలాడుతున్నాయి సుఖం కోసం, కష్టాల జీవితమే తప్ప సుఖమెక్కడిది నా దేశంలో. పక్క దేశాలన్నీ అభివృద్ధికై పరుగులు పెడుతుంటే, పక్క దేశాలన్నీ అభివృద్ధికై పరుగులు పెడుతుంటే పక్కింటోడి మతంతో కొట్లాట కావాలి నా దేశంలో. కలలు కనమన్నారు మహనీయులు, కుల పంచాయతీలే తప్ప కునుకెక్కడిది నా దేశంలో. దేశమంటే మట్టేనని, దేశమంటే మట్టేనని మనుషులను మాయ చేస్తూ ప్రభుత్వాలు రాజమేలుతున్నాయి నా దేశంలో. నాలుగు వందల సీట్లు వస్తే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చి రాచరికం తెస్తారంట నా దేశంలో. ఈ దేశానికి బతుకుబాట ఈ దేశానికి బతుకుబాట చూపిన రాజ్యాంగాన్ని మారుస్తే ఊకుంటుందా నా దేశం? బిడ్డా, దేశమొక్కటై దేశమొక్కటై సమూహమై కదులుతున్నది. మీ షాడిస్టుల కషాయపు గుండెల్లో గడ్డపార దించే రోజులు వస్తాయి, జాగ్రత్త. Thank you.
Thank you Khaja.